జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
ఈ రిపబ్లిక్ డే సందర్భంగా Nandamuri Balakrishna గారికి పద్మభూషణ్ అవార్డు ఇచ్చిన నరేంద్ర మోడీ గారికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కేవలం బాలకృష్ణ గారికి ఒక విజయవంతమైన, అత్యంత విజయవంతమైన నటుడుగానే కాకుండా ఆయన ఒక రాజకీయ నాయకుడిగా, పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా ఈ క్యాన్సర్ హాస్పిటల్, ఆ తల్లిగారి పేరుతో పెట్టిన క్యాన్సర్ హాస్పిటల్, తండ్రి గారు నెలకొల్పిన క్యాన్సర్ హాస్పిటల్ని సమర్థవంతంగా నిర్వహిస్తూ దేశంలోనే అత్యున్నతమైన వైద్య సంస్థలు ఒకటిగా తీర్చిదిద్దుతున్నందుకు, ఎంతో మంది పేదలకు క్యాన్సర్ నివారణ కోసం ఆయన చేస్తున్న కృషికి, ఎన్టీఆర్ ట్రస్ట్ తరపునగా చేస్తున్న కృషి కానీ, లేకపోతే ఆయన స్వయంగా చేస్తున్న కృషి కానీ అభినందనలు చేస్తూ దానికోసమే బహుశా ఈ పురస్కారం ఇచ్చారేమో అని చెప్పి మేము భావిస్తున్నాం. ఆయన నటుడుగా ఆయన సాధించిన విజయాలు కానీ లేకపోతే ఎక్కని శిఖరాలు కానీ లేవు. అదేవిధంగా సేవారంగంలో కూడా తనదైన ముద్ర వేసుకుంటున్నందుకు సమకాలీన నటులు అందరిలోనూ కూడా ఒక అగ్ర నటుడిగా, అగ్ర వ్యక్తిగా, ఒక బ్రహ్మాండమైన వ్యక్తిత్వం మనిషిగా ఆయనకి ఈ అవార్డు ఇచ్చేందుకు మేము మనస్ఫూర్తిగా ఆనందిస్తున్నాం. ఇదే సందర్భంగా అన్నగారికి ఎప్పటి నుంచో డిమాండ్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల డిమాండే కాకుండా ఆ అన్నగారి అభిమానులు ఎంతో మంది శతాధికులైన లక్షలాది అన్నగారి అభిమానులు అందరూ కూడా కోరిక, అత్యున్నతమైన పురస్కారం, దేశ అత్యున్నతమైన పురస్కారం భారతరత్న అవార్డుని చంద్రబాబు ఎన్టీ రామారావు గారికి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది నరేంద్ర మోడీ గారిని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం, అభ్యర్థిస్తున్నాం. ఈ దిశలో మరి ఆ కార్యాచరణ చేయవలసిందిగా మన రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి గారిని, అదేవిధంగా పద్మభూషణ్ బాలకృష్ణ గారిని, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ దిశలో కృషి చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకున్నాం. జై బాలయ్య!
నటులు హీరో Nandamuri Balakrishna గారికి పద్మభూషణ్ ఇచ్చిన సందర్భంగా అభిమానులందరి తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
Nandamuri Balakrishna గారికి పద్మభూషణ్ అవార్డు ఇచ్చిన శుభ సందర్భంలో వారికి ఇవే మా శుభాకాంక్షలు. అలాగే ఇవాళ గణతంత్ర దినోత్సవం 1950 సంవత్సరంలో మనకి స్వతంత్రం వచ్చిన రోజు, ఆ రోజు నుంచే మనకి రాజ్యాంగకర్త అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం కూడా ఆ రోజు నుంచి అమలు చేయడం జరిగింది. దీనికి ఎంతో మంది త్యాగశీలులు అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్, అలాగే ఝాన్సీ లక్ష్మీబాయి, అలాగే అందరూ త్యాగశీలులు అందరూ కూడా చిరస్మరణీయులు. వారందరూ కూడా మనకి ఈ గణతంత్ర దినోత్సవ వేడుక 76వ గణతంత్ర దినోత్సవ వేడుక జరుపుకోవడానికి అవకాశం కల్పించేందుకు వారందరికీ కూడా మేము ఆయన పరలోకంలో ఆత్మ శాంతించాలని వారందరికీ కూడా చిరస్మరణీయులుగా మా గుండెలో ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Nandamuri Balakrishna గారికి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించడం చాలా హర్షించదగ్గ, ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే ఆయన సినీ రంగంలోనే కాకుండా రాజకీయ రంగంలోనూ, ఇటు సేవా రంగంలోనూ ఆయన బసవతారకం హాస్పిటల్ ద్వారా ఆయన అందిస్తున్నటువంటి సేవలకి గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఆయనకి అవార్డు ఇవ్వడం తెలుగుదేశం పార్టీ అభిమానులు ఎంతో ఆనందాన్ని నింపుతుంది. మేము కూడా ప్రత్యేకించి అభినందిస్తున్నాం ఆయన.
రెడ్డి అండి, సిటీ జనరల్ సెక్రటరీ ఫైనాన్స్ అండి. బాలకృష్ణ గారికి ఈరోజు పద్మభూషణ్ అవార్డు ఇవ్వడం మా నందమూరి అభిమానులకి చాలా ఆనందకరంగా ఉంది. ఆయన కేవలం ఈ పద్మభూషణ్ అవార్డు కేవలం యాక్షన్ వల్లే కాక స్వచ్ఛందంగా ఆయన క్యాన్సర్ ఆసుపత్రి నడపడం వలన ప్లస్ ప్రజలు ఎన్నుకుని 3 సార్లు హ్యాట్రిక్ కొట్టిన ఎమ్మెల్యే కూడా ప్రజలకు సేవ చేస్తూ అన్ని రకాల వర్గాల్ని మెప్పించుకుంటూ అన్ని చేయడం వల్ల నరేంద్ర మోడీ గారు ఈ రోజు ఆయన పద్మభూషణ్ అవార్డు ఇవ్వడం మాకు చాలా సంతోషకరంగా ఉంది.
76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరి నిన్నటి దినాన్న మరి Nandamuri Balakrishna గారికి పద్మభూషణ్ అవార్డు ఇవ్వడం చాలా ఆనందదాయకం. రాజకీయ రంగంలోనే కాదు, సేవా రంగంలో, నటనా రంగంలో కూడా మరి ముఖ్యంగా మరి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో నిర్వహణలో కూడా అత్యుత్తమ సేవలు అందిస్తున్నారు. దానికి ఇచ్చినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు గారికి, ఆ నాయకులందరూ కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు నల్లూరు శ్రీనివాస్ చౌదరి అండి. Nandamuri Balakrishna గారికి పద్మభూషణ్ అవార్డు ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. అభిమానిగా చాలా సంతోషపడుతున్నాం. ఒక పండగగా చేసుకుంటున్నాం మేము. ఇది ఎప్పుడో రావాలి, ఇప్పుడు లేటుగా వచ్చిన అయినా సరే సంతోషమే. ఆయన మళ్ళీ మళ్ళీ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఓకే, నా పేరు ఆడార్ లక్ష్మీనారాయణ అండి, రాజమండ్రి సిటీ. ముందుగా పాత్రికేయ మిత్రులకి మరియు మా తెలుగుదేశం కార్యకర్తలకి, బాలకృష్ణ ఫ్యాన్స్కి 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు మొదటిసారిగా ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రోజుని మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలోని బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు ఇవ్వడం ఎంతో ఆనందంగా ఉంది. దీన్ని ఈ గణతంత్ర దినోత్సవంతో పాటు ఈ పద్మభూషణ్ అవార్డు ఇవ్వడం వల్ల తెలుగుదేశం కార్యకర్తలు అయితేనే, రాష్ట్ర ప్రజలు అయితేనే అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఇది ఇచ్చినందుకు గాను నరేంద్ర మోడీ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే మా అన్నగారైన ఎన్టీ రామారావు గారు కూడా భారతరత్న త్వరలో ఇవ్వాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున చాలా ఆనందించిన విషయం, ఎందుకంటే మా అభిమాన నాయకుడు, అభిమాన నటుడు Nandamuri Balakrishna గారికి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ ప్రకటించింది. ఈ అవార్డు రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అనేక మంది అనేక సేవా కార్యక్రమాలు చేస్తారు, కానీ మా బాలకృష్ణ గారు ఎన్నో తెలియని గుప్తధనాలు చేస్తూ, అంటే అందరూ చెప్పుకుంటారు కొన్ని కొన్ని చాలా మంది చెప్పుకున్నారు. అదే ఉదాహరణ, మా వార్డులో ఒక ఒక మహిళ బాలకృష్ణ లెటర్ రాసింది, మా అమ్మాయి ప్రెగ్నెంట్గా ఉంది, కొద్దిగా ఆపరేషన్ డబ్బులు లేవని చెప్పింది. ఎవరికి తెలియదు ఆ విషయం వార్త. ఒక 25,000 రూపాయలని ఆయన చెక్ ద్వారా బాలకృష్ణ ఫ్యాన్స్ ద్వారా పంపించి ఎంత తన ఔదార్యాన్ని కాపాడుకున్నాడు. అలాంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. ఈ అవార్డు ఇచ్చేందుకు నరేంద్ర మోడీ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, మన పురంధరేశ్వరి గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి, ఎన్డీఏ ప్రభుత్వం అందరికి కూడా నా తరపున ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటూ ఎన్టీఆర్ గారికి కూడా భారతరత్న ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ముందుగా మా Nandamuri Balakrishna గారు, నేనైతే ఎన్టీఆర్ అభిమానిని, కానీ ఆయనకి ఒక సినిమా యాక్టర్గా కాకుండా బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో ఆయన చేసిన సేవలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎగ్జాంపుల్కి నేనే చాలామంది నా దగ్గరికి వచ్చి క్యాన్సర్ పేషెంట్లు వచ్చి సార్ లెటర్ కావాలంటే నేను లెటర్లు ఇప్పించిన ఎమ్మెల్యేల చేత, కృష్ణ గారి చేత, వీళ్ళందరి చేత లెటర్ ఇప్పించిన రోజులు చాలా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా సంతృప్తి చెందారు. సో ఆ విధంగా ఎప్పుడే ఇవ్వాలి, కానీ ఇప్పుడు లేటుగా అయినా సరే ఆయనకి ఈ అవార్డు ఇవ్వడం ఆనందదాయకం. అలాగే ఆంధ్రప్రదేశ్లో చాలామందికి ఈ అవార్డులు వచ్చినాయి. అందులో ముఖ్యంగా బాలకృష్ణ గారితో పాటు ఏఐజీ హాస్పిటల్ అధినేత నాగేశ్వర రెడ్డి గారికి కూడా రావడం చాలా ఆనందం. ఎందుకంటే గ్యాస్ట్రో ఎంట్రాలజీ దాంట్లో చాలా మంది పేషెంట్లకి ఆయన చూడడం, అలాగే ఏదైనా ఒక్క ఫోన్ కాల్ చేస్తే ఆయన వెంటనే దగ్గరుండి స్పందించి ఎవరు చేసినా సరే ఆయన ఒక మానవతా దృక్పథంతో చాలా సర్వీసులు చేశారు. అది నాకు కూడా తెలుసు. కాబట్టి ఆయనకి ఇవ్వడం కూడా చాలా ముదావహం అని చెప్పేసి, అలాగే ఈ అవార్డు గ్రహీతలందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.